ప్రస్తుతానికి నేను లండన్లోని ఇల్ఫర్డ్ అనే ఒక సిటీకి వచ్చాను. సో ఇల్ఫర్డ్ నుంచి ఇక్కడ మెట్రో స్టేషన్ ఎక్కి మనం ఇప్పుడు సెంట్రల్ లండన్కి వెళ్ళబోతున్నాము. సో మనకి ఇక్కడ మల్టిపుల్ లైన్స్ అనేవి ఉన్నాయి. Elizabeth line, platform 3 and 4 and lifts. ఇవన్నీ ఇట్లా మనకి ఏ స్టేషన్కి వెళ్ళినా సరే ఆ స్టేషన్లో మనకి ఎక్కడికి వెళ్ళదలుచుకున్నాం అనే దానికి ముందు ఇక్కడ సిటీ మ్యాపర్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో చూసుకుంటే ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి వెళ్ళాలని, ఎందుకంటే మనకి హైదరాబాద్లో 2-3 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ దాదాపు 13-14 లైన్స్ ఉన్నాయి. మల్టిపుల్ లైన్స్, మల్టిపుల్ స్టేషన్స్. ఇక్కడ మనం ప్రెస్ చేస్తే ఓపెన్ అవుద్ది, డోర్స్ అనేది ఆటోమేటిక్ ఓపెన్ అవ్వవు. సో ఇక్కడ ప్రస్తుతానికి నేను స్ట్రాట్ఫోర్డ్ అనే ఒక స్టేషన్లో దిగాను. ఇదే ఎలిజబెత్ లైన్లో వచ్చేసి స్ట్రాట్ఫోర్డ్ స్టేషన్లో దిగి ఇక్కడ నుంచి జూబ్లీ లైన్ మారాల్సి ఉంటుంది. ఇంకో 6 మినిట్స్లో వెళ్తుంది ఇది. ఈ ట్రైన్ మనకి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, స్ట్రాట్ఫోర్డ్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడే మనకి ఇది దీని టర్మినేషన్ కానీ ఎంట్రీ పాయింట్ కానీ ఇదే అనమాట. మనం ఇప్పుడే జూబ్లీ లైన్లో ఇప్పుడు వెళ్తుంది కదా, ఆ లైన్లో నార్త్ గ్రీనిచ్ స్టేషన్లో దిగాము. ఈ కేబుల్లో దాదాపు 9 మంది పడతారనమాట. 9 మంది కూర్చోవచ్చు, 6 నిల్చోవచ్చు, 15 మంది ఒకటేసారి ట్రావెల్ చేయొచ్చు అంట. ఇప్పుడు ఈ నెంబర్ 34 ఖాళీ అయింది. థేమ్స్ రివర్ పైన కేబుల్ కార్లో మనం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అదే మన ఫైనల్ డెస్టినేషన్ ఈ కేబుల్ కార్లో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే అండ్ నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను లండన్లోని ఇల్ఫర్డ్ అనే ఒక సిటీకి వచ్చాను. సో ఇల్ఫర్డ్ నుంచి ఇక్కడ మెట్రో స్టేషన్ ఎక్కి మనం ఇప్పుడు సెంట్రల్ లండన్కి వెళ్ళబోతున్నాము. సెంట్రల్ లండన్లో ఈరోజు సెంట్రల్ లండన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. అక్కడ మల్టిపుల్ ప్లేసెస్ ఉన్నాయి. సో లండన్ అనగానే మనకి కనబడే కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ ఏవైతున్నాయో అవన్నీ ఇప్పుడు నేను కవర్ చేయబోతున్నా. సో ఒకసారి వెళ్ళి ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉందని చూసుకుందాం. సో మనకి ఇక్కడ మల్టిపుల్ లైన్స్ అనేవి ఉన్నాయి. Elizabeth line, platform 3 and 4 and lifts. ఇవన్నీ ఇట్లా మనకి ఏ స్టేషన్కి వెళ్ళినా సరే ఆ స్టేషన్లో మనకి ఎక్కడికి వెళ్ళదలుచుకున్నాం అనే దానికి ముందు ఇక్కడ సిటీ మ్యాపర్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో చూసుకుంటే ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి వెళ్ళాలని, ఎందుకంటే మనకి హైదరాబాద్లో 2-3 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ దాదాపు 13-14 లైన్స్ ఉన్నాయి. Multiple lines, multiple stations, hundreds of stations. So వాటి తగ్గట్టు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనుకునేది ప్లాన్ చేసుకుని ఆ తర్వాత చూసుకుంటూ వెళ్తాము. సో ఇప్పుడు ఇటువైపు ప్రస్తుతానికి ఇటు వెళ్తున్నాం మనం. లైన్ కోసం ఇక్కడ ప్లాట్ఫామ్ 4 షెన్ఫీల్డ్కి వెళ్ళాలా, లేదంటే ప్లాట్ఫామ్ 3లో వయా సెంట్రల్ లండన్. సో మనం ఇప్పుడు వెళ్ళాలనుకుంటే సెంట్రల్ లండన్ కాబట్టి Elizabeth line, central London this way. ఇక్కడ మామూలుగా మనం బయటే వెయిట్ చేయాలి, కానీ లండన్ అంటేనే కంప్లీట్లీ అన్ప్రెడిక్టబుల్ వెదర్. సో ఎప్పుడు ఎండ ఉంటుందో తెలియదు, ఎప్పుడు చలి ఉంటుందో తెలియదు, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, అంత అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది కాబట్టి సో ఇక్కడ మనకి కొంచెం గ్లాస్ డోర్స్ మధ్యలో హీటింగ్ ఉండేలాగా ఇక్కడ ఒక సీటింగ్ ఏరియా కూడా మనకి ఏర్పాటు చేశారు. సో మనకు అక్కడ టైం స్క్రీన్ పైన కనిపిస్తుంది.
జస్ట్ లైక్ మనకి హైదరాబాద్ మెట్రో లాగే ఆల్రెడీ మనకి అక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వెయిటింగ్ ఏరియాలో మనకి హీటర్స్ కూడా ఉంటాయన్నమాట. కావాలనుకుంటే వెయిట్ చేసేటప్పుడు హీటర్స్లో ఉండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ వెదర్ అనేది ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మనకి నార్మల్ రెగ్యులర్ లండన్ వెదర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకి ట్రైన్ వచ్చింది. ఈ ట్రైన్ ఎక్కేసి సెంట్రల్ లండన్కి వెళ్దాం. ఇక్కడ మనం ప్రెస్ చేస్తే ఓపెన్ అవుద్ది, డోర్స్ అనేది ఆటోమేటిక్ ఓపెన్ అవ్వవు. ఇక్కడ మనకి సీటింగ్ అనేది నార్మల్గా బయటకి కనబడేవి కాకుండా కొన్ని ఫోల్డ్ అయ్యేవి కూడా ఉంటాయి. సో మనకి స్పేస్ ఎక్కువ ఉండడం కోసం, లగేజ్ ట్రావెల్ చేయడం కోసం ఇలా అనమాట. Generally all metro trains tube stations అంటాము, ప్లస్ ట్యూబ్స్ అంటాము. ఇవన్నీ కూడా 9 బోగీస్ ఉంటాయి. 9 బోగీలు, 9 డబ్బాలు ఉంటాయి. మన దగ్గర హైదరాబాద్లో 3 నుంచి 4 బోగీలే ఉన్నాయి, ఇక్కడ మాత్రం 9 బోగీలు ఉన్నాయి, అంత పెద్దవి అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ఎలిజబెత్ లైన్. ఇది one of the most recent lines అనమాట. కేవలం ఒక 2-3 సంవత్సరాలు కూడా అవ్వలేదు ఈ లైన్ వచ్చి. ఇది కొత్త లైన్ అనమాట. అంతకుముందంతా హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ చరిత్ర కలిగిన లైన్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇది మాత్రం మోస్ట్ రీసెంట్ లైన్. ఇది ఇక్కడ నుంచి మొత్తం ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా, వెస్ట్లో మనకి అది హీత్రో ఉంటుంది. హీత్రో అనేది ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్ దాకా కనెక్ట్ చేసే లైన్ ఇది. అండ్ సో ఇక్కడ ప్రస్తుతానికి నేను స్ట్రాట్ఫోర్డ్ అనే ఒక స్టేషన్లో దిగాను. ఇదే ఎలిజబెత్ లైన్లో వచ్చేసి స్ట్రాట్ఫోర్డ్ స్టేషన్లో దిగి ఇక్కడ నుంచి జూబ్లీ లైన్ మారాల్సి ఉంటుంది. జూబ్లీ లైన్లో మనకి నార్త్ గ్రీనిచ్ అని ఒక స్టాప్ ఉంది. నార్త్ గ్రీనిచ్ అనే స్టాప్కి వెళ్తే అక్కడ కేబుల్ కార్ సర్వీసెస్ ఉన్నాయి. ఆ కేబుల్ కార్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి అలా వెళ్ళి అక్కడ చూసుకుందాం. So will go to the Jubilee line. ఇక్కడ మనం చూసుకుంటే డిఎల్ఆర్ అండ్ then మనకి ఇంకోటి జూబ్లీ లైన్, రెండు రకాల లైన్స్ ఉన్నాయి. సో ఈ జూబ్లీ లైన్ కానీ లేదా అంటే డిఎల్ఆర్ లైన్లో ఎక్కడి నుంచి వెళ్ళినా సరే వెళ్ళి మనం నార్త్ గ్రీనిచ్ వెళ్ళొచ్చు. సో మనకి డిఎల్ఆర్ స్పెషాలిటీ ఏంటి అని అంటే డాక్లాండ్స్ లైట్ రైల్వే అంటారు. డాక్లాండ్స్ లైట్ రైల్వే అంటే డాక్లాండ్స్ ఏరియాలో ఉంది. దాని స్పెషాలిటీ ఏంటి అంటే మామూలుగా అన్ని ట్రైన్స్కి ఎవరో ఒక ఆపరేటర్ ఉంటాడు, ట్రైన్ నడిపే వ్యక్తి ఉంటాడు. దీనికి మాత్రం ఆటోమేటిక్ నడుస్తాయి అనమాట. కంప్లీట్ ఆటోమేటిక్ డోర్ ఓపెన్ అవుతుంది, ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది. సో మనకు ఒక స్పెసిఫిక్ టైమింగ్లో వస్తాయి, స్పెసిఫిక్ టైమింగ్లో పోతాయి అనమాట. Completely fully automated train system. ఈ డిఎల్ఆర్ ట్రైన్ నేను ఆల్రెడీ అంతకుముందు 15 years back ఎక్కాను. అంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో సర్వీస్లో ఉంది. అంటే ఫుల్లీ ఆటోమేటెడ్ సిస్టమ్ అనేది వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఆల్రెడీ లండన్లో ఆపరేట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం స్ట్రాట్ఫోర్డ్లో ఉన్నాము. We need go to the North Greenwich London cable car. ఇక్కడ కేబుల్ కార్ ఉంది, ఫెరీ ఉంది, మనకి ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ ఉంది. సో ఇవన్నీ ఏ ఏ దాంట్లో ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి అనేది మనకి ఇక్కడ చూసుకుంటే ఆటోమేటిక్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఇవి ఏవైతే ఇవి కనిపిస్తున్నాయో రెడ్ కలర్, ఇది రైల్వే కనెక్షన్స్ అనమాట. ఇవి రైల్వే కనెక్షన్స్, ఇది ferry connections, and these are the attractions, main important attractions. London cable కార్లో ఇక్కడ నార్త్ గ్రీనిచ్లో ఉంది, మనం అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇంకో 6 minutesలో వెళ్తుంది ఇది. కానీ ఈ ట్రైన్ మనకి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, స్ట్రాట్ఫోర్డ్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడే మనకి ఇది దీని టర్మినేషన్ కానీ ఎంట్రీ పాయింట్ కానీ ఇదే అనమాట. ఇక్కడ నుంచి కేవలం 3 స్టాప్స్ తర్వాత మనకి నార్త్ గ్రీనిచ్ ఉంది. ఆ గ్రీనిచ్కి వెళ్ళిన తర్వాత చూసుకుందాం. మనం ఇప్పుడే జూబ్లీ లైన్లో ఇప్పుడే వెళ్తుంది కదా, ఆ లైన్లో నార్త్ గ్రీనిచ్ స్టేషన్లో దిగాము. ఆడ మీరు చూసుకోవచ్చు London cable car, buses and North Greenwich pier. So pier అంటే మనకి అక్కడ మనకి డాక్లాండ్స్ ఏరియాలో మనకి ఫెరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ప్లస్ మనకి London cable car. So cable car ఎలా ఉందనేది ఇక్కడికి వెళ్ళి చూసుకున్న తర్వాత ఆ తర్వాత మనం సెంట్రల్ లండన్లో ఇంకా తిరుగుదాం. నాకు ఈ సెంట్రల్ లండన్లో చాలా నచ్చేది ఏంటంటే అన్ని అండర్ గ్రౌండే. అండర్ గ్రౌండ్కి కంపల్సరీ చాలా చోట్ల మనకి అంటే అవుట్ సైడ్ లండన్లో కనెక్టివిటీ ఉన్నా ఉండకపోయినా ఓవర్ గ్రౌండ్లో అండర్ గ్రౌండ్లో మాత్రం ఖచ్చితంగా మనకు అన్ని కంప్లీట్గా ఈ ఎస్కలేటర్స్ అనేవి ఉన్నాయి, ఎక్కడానికైనా దిగడానికైనా కూడా. దాంట్లో మనకి రూల్ ఏంటి అని అంటే ఖచ్చితంగా రైట్ సైడ్ మాత్రమే నిల్చోవాలి, లెఫ్ట్ సైడ్లో ఫాస్ట్గా వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. మనకి రైట్ హ్యాండ్ సైడ్ మాత్రమే నిల్చొని పక్కకు ఆగిపోయి ఉండాలి, అది ఆటోమేటిక్గా మనల్ని పైకి తీసుకెళ్తుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి జనరల్గా వెళ్ళిపోయే వాళ్ళందరూ మనకు వాళ్ళు క్రాస్ చేసుకొని తొందరలో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా. సో ఇక్కడ వే అవుట్ అని రాసింది కదా, ఇది తీసుకొని మనం కేబుల్ కార్ వైపు బయలుదేరుతున్నాం. సో ఇక్కడ కూడా మళ్ళీ మనం చూసుకోవచ్చు, అక్కడ మల్టిపుల్ ఎస్కలేటర్స్ అనేవి ఉన్నాయి, 2 దిగడానికి 2 పైకి ఎక్కడానికి. అందరూ పద్ధతి ప్రకారం రైట్ సైడ్లో మాత్రమే నిల్చొని ఉంటారు. ఫాస్ట్ ఉన్న వాళ్ళు, తొందర ఉన్న వాళ్ళు మాత్రం లెఫ్ట్ సైడ్ నుంచి బయలుదేరుతారు. చూడండి, గమనించండి, మనం ఇలా కుడివైపు నిల్చొని ఉంటే తొందర ఉన్న వాళ్ళు అలా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోతున్నారు. సో మనకి ఇక్కడ use this exit for London cable car ఉంది. నుంచి బయటకు వచ్చేసాను. రావడంతోనే నాకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒకటి కనిపిస్తుంది, హంగామా హంగామా ఉంది కదా, దీన్ని O2 Arena అంటారు. ఈ O2 Arena speciality ఏంటి అని అంటే, నాకు పర్సనల్గా నేను యాక్చువల్గా 2008లో మన మైకేల్ జాక్సన్ది కాన్సర్ట్ కోసం టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగింది. ఇది ఇక్కడ ఈ పర్టికులర్ O2 అరేనాలో తను యాక్చువల్గా పర్ఫామ్ చేయాల్సిందనమాట. అన్ఫార్చునేట్లీ ఈ కాన్సర్ట్కి 2 రోజుల ముందే మైకేల్ జాక్సన్ చనిపోవడం జరిగింది. సో అతను చనిపోవడం వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోయాడు, ఈ కాన్సర్ట్ అనేది నేను చూడలేకపోయాను. కాకపోతే ఆ కాన్సర్ట్కి ఏంటంటే ఆయన చనిపోయినా సరే మనకి చాలామందికి అందరికీ టికెట్స్ అమౌంట్ రీఫండ్ ఇచ్చేశారు. ప్లస్ అంతేకాకుండా వాళ్ళు ఏం చేశారంటే ఆయన యొక్క అంత ముందు వీడియోస్ అన్ని కూడా దీంట్లో ప్లే చేయడం జరిగింది. సో నాకున్న personal experience with O2 Arena అయితే అదే. సో ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా one of the most happening place of central London or Docklands area అనుకోవచ్చు. డాక్లాండ్స్ ఏరియాలోని మంచి హ్యాపెనింగ్ ప్లేస్ ఇది, చాలా మంది జనాలు ఎప్పటికీ ఉంటారు. సో మనకు అక్కడ చూసుకోవచ్చు, అక్కడ రావర్స్ బోన్ యూనివర్సిటీ లండన్ అని చెప్పేసి అని. సో ఇక్కడ అన్ని రకరకాల ఫుడ్ ఆప్షన్స్ ఉన్నాయి, ప్లస్ మనకి డాక్లెండ్స్ ఉంది, ప్లస్ రైల్వే స్టేషన్ ఉంది. It's one of the most best viewing location అనమాట. సో O2 కూడా చాలా ఫేమస్ ఇక్కడ, O2 arena కూడా. సో ఇదంతా కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వెళ్ళి టికెట్స్ తీసుకొని కేబుల్ కార్లో కేబుల్ ఎక్కేసి అదర్ సైడ్ ఆఫ్ లండన్ అనేది చూసుకుందాం. సో అక్కడ మన కేబుల్ కనబడుతుంది చూడండి, కేబుల్ కార్స్ అన్నీ వెళ్తున్నాయి. సో మనకి other side of the city వెళ్ళడానికి అక్కడే IFS cloud అని రాస్తుంది కదా. అంతకుముందు TFL అని ఉండేది, ట్రాన్స్పోర్ట్ ఫర్ లండన్ వాళ్ళది. సో గత 2-3 సంవత్సరాల నుంచి IFS అనే కంపెనీ స్పాన్సర్డ్ కాబట్టి ఆ కంపెనీ పేరుతోటి ఇప్పుడు IFS cloud అని పెట్టి ఈ పర్టికులర్ నేమ్ అనేది మార్చారనమాట. సో IFS cable car అని చెప్పేసి ఇక్కడ రాసి ఉంటుంది. కేబుల్స్ అనేది వస్తూ పోతూ ఉన్నాయి చూడండి. ఈ కేబుల్లో దాదాపు 1 కిలోమీటర్ డిస్టెన్స్ మనకి 3 మినిట్స్ పడుతుంది. 3 నిమిషాల్లో మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నాం. ఇక్కడ గ్రీనిచ్ పెనిన్సులాలో మనకి ఇక్కడ టికెట్స్ కౌంటర్ ఇక్కడ ఉంది. 2 adults round trip 24. Thank you. ఇలా మనకి 12 pounds for one round trip. So దాదాపు 1300-1400 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ఓన్లీ వన్ వే రౌండ్ ట్రిప్కి. మనము ఇద్దరు కాబట్టి 24 పౌండ్స్కి మనము రౌండ్ ట్రిప్ టికెట్ తీసుకున్నాము. అక్కడ దాకా వెళ్ళి రిటర్న్ వద్దాం. So welcome to the cable car ఉంది. ఇక్కడ నుంచి మనం కేబుల్ కార్ ఎక్కబోతున్నాం. Hey, how are you?
Okay, welcome, welcome, welcome.
Thank you. 2 people.
Yeah, thank you so much. We appreciate you. Can walk through this way?
We can just proceed.
Yeah, just proceed.
All right, thank you. మనకి మెట్లు కూడా ఉన్నాయి కానీ లిఫ్ట్ అవకాశం ఉంది కదా, లిఫ్ట్లో వెళ్ళిపోదాం. ఈ లండన్లో మీరు ఏ లిఫ్ట్ ఎక్కినా సరే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇట్లా డోర్కి ఇట్లా ఆనుకొని ఉన్నారనుకో, సడన్గా అటువైపు ఓపెన్ అయిపోవచ్చు. ఎక్కడ ఓపెన్ అవుతుందో తెలియదు, ఎక్కడ క్లోజ్ అవుతుందో తెలియదు. ఒకసారి ఓపెన్ అవుతుంది, ఇంకోసారి క్లోజ్ అవుతూ ఉంటుంది. సో అందుకని ఎప్పుడు కూడా ఆనుకొని ఉండకూడదు ఏ దానికి, డోర్కి మధ్యలో ఉంటే మోర్ సేఫర్.
Doors opening.
చెప్పానా, అక్కడి నుంచి ఓపెన్ అయింది, ఇక్కడ నుంచి క్లోజ్ అయింది, అక్కడి నుంచి క్లోజ్ అయింది, ఇక్కడ నుంచి ఓపెన్ అయింది. ఈ కేబుల్లో దాదాపు 9 మంది పడతారనమాట. 9 మంది కూర్చోవచ్చు, 6 నిల్చోవచ్చు, 15 మంది ఒకటేసారి ట్రావెల్ చేయొచ్చు అంట. జనాలు ఎక్కువ లేరు కాబట్టి నేను మా చెల్లెలు మేమిద్దరం ఒక సపరేట్ కేబుల్ ఒకటి తీసుకొని చూడటానికి ట్రై చేద్దాం వెళ్ళడానికి. ఇప్పుడు ఈ నెంబర్ 34 ఖాళీ అయింది. దిగే వాళ్ళు అక్కడ దిగిపోతారు, మనం ఎక్కే వాళ్ళం ఇక్కడి నుంచి ఎక్కాలి. సో ఇక్కడ నుంచి ఎక్కేద్దాం.
ఎవరు రాకుండా ఉంటే బాగుంటుంది.
ఎవరు రాకుండా ఉంటే బాగుంటుందని మా చెల్లెలు అంటుంది, చూద్దాం
టార్చర్ ఉంటుంది, లేకపోతే అందరూ వీడియోస్ తీసుకుంటారు, మాట్లాడుకుంటారు, డిస్టర్బెన్స్ ఉంటుంది.
అంతే. సో ఇక్కడ మనము ఓన్లీ మనకు మాత్రమే, ఎక్కువ మంది జనాలు లేరు కాబట్టి వాళ్ళు కూడా ఏమీ ఫోర్స్ చేయట్లేదు. సో ఇది క్లోజ్ చేసేద్దాం డోర్. ఎస్ అంతే.
అబ్బో, నేను ఆటోమేటిక్ అనుకున్నా క్లోజింగ్.
అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఆటోమేటిక్ అవుతుందేమో, ఆటోమేటిక్ డోర్ క్లోజింగ్ అక్కడ.
10 seater cable car.
10 seater అంట. 10 seater length is 3619, that's about 1100 meters, అంటే almost 1 kilometer distance. Highest point వచ్చి 295 feet, 90 meters హైట్లో మనము ట్రావెల్ చేయబోతున్నాం. ఇయర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ 2012 అని కూడా రాసింది. సో 12 సంవత్సరాలు అవుతుంది అనమాట ఈ పర్టికులర్ కేబుల్ కార్ అనేది ఇక్కడ ఓపెన్ చేసి. థేమ్స్ రివర్ పైన కేబుల్ కార్లో మనం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం. ఇటు నార్త్ గ్రీనిచ్ నుంచి, గ్రీనిచ్ పెనిన్సులా నుంచి అదర్ సైడ్ ఆఫ్ the సిటీకి, థేమ్స్ రివర్కి ఇంకో సైడ్కి మనం వెళ్తున్నాం అనమాట. సో బ్యూటిఫుల్, అసలు ఎంత స్మూత్గా ఉందంటే అసలు ట్రావెల్ చేస్తున్నట్టే లేదు.
ఇంట్లో రెక్లైనర్ మీద కూర్చున్నట్టుంది.
జనరలీ ఎగ్జాక్ట్లీ జనరలీ మన కేబుల్ కార్ ఎక్కితే మనకి ఎంతో కొంత కొంచెమైన ఫ్రిక్షన్, కొంచెమైన మూమెంట్ ఉంటుందని. ఇక్కడ ఏమాత్రం ఫ్రిక్షన్ కానీ మొమెంటం కానీ ఎలాంటి జర్క్ కానీ ఏమీ లేవు, చాలా స్మూత్గా వెళ్తుంది. సో స్మూత్గా లేపుతున్నాడు. ఇంకో <laughs>
అది తెగిపోతే చాలు. డౌన్ వ్యూ చూపిద్దాం.
ఎస్, ఎంత స్మూత్గా లేస్తుంది చూడండి, ఏమాత్రం అసలు
వావ్, యాక్చువల్లీ క్లైమేట్ కూడా మంచిగా ఉంది ఇవాళ.
బెస్ట్ క్లైమేట్ ఉంది ఈరోజు. అంటే ఎంతసేపు ఉంటుందో తెలియదు, లండన్ <laughs> అన్ప్రెడిక్టబుల్ వెదర్ కాబట్టి. ఇప్పటిదాకా విపరీతమైన వేడి కూడా ఉండింది, I mean చలి కూడా ఉండింది.
వావ్,
అందుకే జాకెట్ మీద జాకెట్ వేసా, డబుల్ జాకెట్ వేసా. ఇప్పుడేమో మళ్ళీ కొంచెం వేడి ఉంది.
నాకు కేబుల్ కార్ ఎక్కినాకనే అనిపిస్తుంది అన్న అప్పుడప్పుడు లండన్ ఎంత బ్యూటిఫుల్ ఉందా అని.
యా, కేబుల్ కార్ ఎక్కితే ఆటోమేటిక్గా ఇక్కడ ఇప్పుడు మనము పీక్ పాయింట్ ఆఫ్ కేబుల్కి వచ్చేసాం కాబట్టి ఇక్కడ నుంచి మనకు మొత్తం సెంట్రల్ లండన్ అంతా చూసుకోవచ్చు.
లేకపోతే Wow,
Beautiful, fabulous.
మనం వెస్ట్మిన్స్టర్ పైన కూడా తీసుకోవచ్చు, లాంగెస్ట్ బోట్ రూట్.
సో ఇది peakest point of cable car. మనకి ఈ పీక్ పాయింట్ నుంచి మనం చూసుకోవచ్చు.
ఇప్పుడే మనము ఆల్మోస్ట్ ఒక 75% of the cable journey పూర్తి చేసుకున్నాము. సో మనం ఎక్కడి నుంచి అయితే మొదలయ్యామో ఆ ప్లేస్ చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మిగతా కేబుల్స్ అన్నీ కూడా, మిగతా కేబుల్ కార్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. బిల్డింగ్స్, సిటీ వ్యూ బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇక్కడ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ స్కిప్ చేయడం కోసం ఈ కేబుల్ కార్ యూజ్ చేస్తూ ఉంటారు.
ట్రాఫిక్లో
ఇక్కడ డోమ్ లాగా ఏదైతే ఉందో ఇదే O2 Arena, అది కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇదంతా కూడా లండన్ స్కై లైన్, బ్యూటిఫుల్ కదా. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అదే మన ఫైనల్ డెస్టినేషన్. ఈ కేబుల్ కార్లో 3 మినిట్స్ అన్నారు కానీ దాదాపు 5 to 6 minutes journey ఉంది. ఇదంతా కూడా మామూలుగా బ్యూటిఫుల్గా ఉంది.
లొకేషన్ బాగుంది.
ఇదంతా కూడా రివర్ థేమ్స్ అనమాట. థేమ్స్ రివర్ అనేది ఎట్లా అంటే ఈ లండన్కి ఊపిరిలాగా, వాటర్ కోసం మొత్తం సెంట్రల్ లండన్ మొత్తం వాటర్ అనేది ఇక్కడి నుంచే సప్లై అవుతాయి.
ఓ my God, ఊపిరి సినిమా
ఇప్పుడు ఒక పూల్ పార్టీకి రెడీ అవుతున్నారు చూడండి, వీళ్ళందరూ ప్రిపరేషన్స్ చేస్తున్నారు. మనకు అది కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఫైనల్ డెస్టినేషన్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. ఇంకా ఇక్కడ దిగేసి బయటికి వెళ్ళేసి మనం ఈ లొకేషన్స్ తీసుకొని వాటిలో కొన్ని ఇక్కడ పిక్చర్స్ తీసుకొని మంచి లొకేషన్స్ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ మనము రిటర్న్ వెళ్ళిపోవచ్చు.
వాటర్లో పడుతుంది.
ఇది ఎగ్జిట్ అనమాట. కావేరి ఇప్పటిదాకా మన వీడియోస్ అన్నీ షూట్ చేసింది. సో తనను కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేను ప్రస్తుతానికి ఇప్పుడు నేను సెల్ఫీ వీడియోలోకి వచ్చా. సో ఫైనల్ ఇప్పుడే కేబుల్ కార్ నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ మంచి లొకేషన్స్ చూసుకొని అక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని బయలుదేరదాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఎప్పుడైతే కేబుల్ కార్ ఎక్కేసి వచ్చామో ఇక్కడ రాయల్ విక్టోరియా ఎగ్జిట్ అనమాట. ఈ రాయల్ విక్టోరియా ఎగ్జిట్లో కూడా మళ్ళీ మనకి ఇంకొక ట్రైన్ స్టేషన్ సపరేట్గా ఉంది. సో మనకి కేబుల్లోంచే కాకుండా మనం ట్రైన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది ఇక్కడికి. ఇది మన టిపికల్ లండన్ వెదర్. సో ఇప్పటిదాకా ఎండొచ్చింది, ఇప్పుడేమో చలి పెడుతుంది, ఏ క్షణంలో అయినా వర్షం పడవచ్చు. సో చూడండి ఎంత గాలి వస్తుందో. సో విపరీతంగా చలి పెడుతుంది. అందుకే జాకెట్ మీద ఇంకో జాకెట్, రెండు డబుల్ జాకెట్ వేస్తే కానీ కుదరదు, ఎందుకంటే ఎప్పుడు చలి పెడుతుందో తెలీదు. ఒకవేళ ఎక్కువ వేడి అనిపిస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఒక జాకెట్ తీసేసి పక్కన పెట్టేయచ్చు. కేబుల్ కార్లో ఇంతకుముందు వచ్చినప్పుడు చూసుకున్నాం కదా, అక్కడ పూల్ పార్టీ జరుగుతుందని. సో వాళ్ళందరూ నీళ్ళలోకి దిగేశారు. సో వాళ్ళందరూ అక్కడ హ్యాపీగా ఈతలు కొట్టుకుంటున్నారు. ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంది, వాటర్ అయితే చాలా చాలా చల్లగా ఉన్నాయి ఇక్కడ. ప్లస్ ఆ అంతటి కూల్ వాటర్లో వీళ్ళు ఎలా ఈత కొడుతున్నారో తెలియదు, కానీ ఇది ముట్టుకుంటేనే నాకు విపరీతంగా చల్లగా అనిపిస్తుంది ఇదైతే. సో యాక్చువల్గా 15-16 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. మనకి ఈ టెంపరేచర్లో ఎక్కువ చలి పెట్టకూడదు, కానీ కోల్డ్ బ్రీజ్ వస్తూ ఉండడం, ప్లస్ ఇక్కడ మబ్బులు చూస్తున్నారు ఎంత క్లియర్గా ఉన్నాయో. సో మనకి పైన ఏరోప్లేన్ కూడా కనిపిస్తుంది.
మన వాయిస్ని డామినేట్ చేస్తూ ఏరోప్లేన్ కూడా వచ్చింది. సో ఇక్కడ ఎండ వస్తున్నా చలి ఉంటుంది, చలిగా ఉన్నా వేడి వస్తుంది, అప్పుడే చలి, <laughs> అప్పుడే మనకి వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. సో లండన్ వెదర్ అనేది completely unpredictable weather. And so ఇక్కడ మనకి ఆ కేబుల్స్ అనేది కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఈ పర్టికులర్ రివర్ థేమ్స్ యొక్క ప్రాపర్ వ్యూ అండ్ విజిబిలిటీ అనేది ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూర్చొని ఈ పర్టికులర్ వాతావరణాన్ని కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నా. మనం ఇది రిటర్న్ టికెట్ తీసుకున్నాం కాబట్టి మళ్ళీ వచ్చి లైన్లో నిల్చొని సో ఇక్కడ నుంచి ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికి వెళ్ళబోతున్నాం. వీడియోలో నేను చెప్పినట్టు ఇక్కడ లండన్లో ఆల్ ప్రొఫెషనల్స్ ప్రతి ఒక్కరు, ముఖ్యంగా ఇంగ్లీష్ వాళ్ళు, వాళ్ళు ఏ ప్రొఫెషన్ చేసినా సరే ఇలా సూట్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో సూట్స్లో వెళ్ళడం అనేది చాలా కామన్. సూట్ అని చెప్తున్న టైంకే మనకు ఒక అతను నార్మల్ టీ షర్ట్ జీన్స్ వేసుకున్న వ్యక్తి కూడా కనిపించాడు. కానీ జనరల్గా అయితే ఇక్కడ లండన్ వాళ్ళు ఇలా సూట్స్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. కంపెనీ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చారో తెలియదు కానీ వాళ్ళ స్పాన్సర్షిప్ మొత్తం ఎక్కడ చూసినా ఐఎఫ్ఎస్ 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 అని మొత్తం కేబుల్స్కి, కార్లకి, అన్నిటికీ వాళ్ళ కంపెనీ పేరు, వాళ్ళ బ్రాండ్ ఇమేజ్, ప్లస్ అంతేకాకుండా వాళ్ళు ఏవేవైతే చెప్పదలుచుకున్న క్యాప్షన్స్ అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. ఇప్పటిదాకా చెప్పాను కదా చాలా చలి ఉందని, ఇప్పుడే సూర్యుడు వచ్చాడు. సూర్యుడు కరుణించావా? సూర్యుడు మనల్ని కరుణించి ఇప్పుడిప్పుడే ఎండని తీసుకొచ్చాడు. సో కొంచెం మంచి హాట్ వెదర్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ నుంచి టర్మినేట్ అవుతుంది. ఆ తర్వాత మనకి వెనకాల ఉన్న కేబుల్లో జనాలు ఎక్కుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ దాకా ఎంత ఎక్స్ట్రీమ్ స్లోగా వస్తుంది. మా చెల్లి మనకి ఇప్పటిదాకా వీడియో తీశారు కాబట్టి మనం కూడా తన వీడియో కవర్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఫాస్ట్ పేస్ అందుకుంది,
జుమ్ జుమ్
జుమ్ జుమ్ అని పేస్ అందుకొని ఇప్పుడు ఇక్కడ పరిగెడుతుంది. అక్కడ మాత్రం స్లోగా వచ్చింది.
అలా కిందికి చూడు, కిందికి చూడు, బాగుంటది. వావ్,
వావ్, బ్యూటిఫుల్ వాటర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
వాళ్ళ పూల్ పార్టీ అయిపోయిందిగా.
యా, వాళ్ళ పూల్ పార్టీ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళందరూ దూకేశారు.
అయిపోయింది.
సో అక్కడ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు, స్విమ్మింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మనము మన ఒరిజినల్ డెస్టినేషన్ వైపు బయలుదేరాం. సో ఫైనల్ డెస్టినేషన్కి ఇంకొక లెస్ దాన్ 1 మినిట్లో చేరుకోబోతున్నాం. అదే మన ఫైనల్ డెస్టినేషన్. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చాలా బాగుంది జర్నీ, చాలా స్మూత్గా, సైలెంట్గా, ఎలాంటి టెన్షన్ లేకుండా. జనాలు కూడా ఎక్కువ ట్రాఫిక్ ఎవరు లేరు కాబట్టి, మనకి వెయిటింగ్లో ఎక్కువ లేరు కాబట్టి వాళ్ళు కూడా మనం ఒక్కరికి కావాలంటే ఒక్కరు, ఇద్దరు కావాలంటే ఇద్దరు, 10 మంది కావాలంటే 10 మంది, ఎంతమంది కూడా ఎక్కువ ఎక్కడానికి వాళ్ళు అలౌ చేస్తున్నారు. వాళ్ళు ఏమి ఫోర్స్ చేయట్లేదు, ఖచ్చితంగా మీరు 10 మంది వెళ్ళాల్సిందే అన్నట్టు ఏం ఫోర్స్ చేయట్లేదు. బాగుంది. విగ్రహం చూస్తున్నారా? తల బేసిక్లీ తలని తీసుకొని చేతిలో పట్టుకున్నట్టుంది. దీని రెఫరెన్స్ ఏంటో, ఈ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థం కావట్లేదు, దాని గురించి తెలుసుకున్నాం.
ఈ విగ్రహాన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ ఏ ఇన్ఫర్మేషన్ లేదు మనకి. జనరల్గా ఎనీ స్టాచ్యూ, ఎనీ పర్టికులర్ ఒక కట్టడం అనేది కడితే దానికి సంబంధించిన బోర్డు అనేది పెట్టడం అనేది ఆనవాయితీ. ఇక్కడ ఎలాంటి బోర్డు లేదు. ఇది ఎందుకు కట్టారనేది అసలు అర్థం కావట్లేదు. కాళ్ళు చూసుకుంటేనేమో దయ్యం గొర్రెలా ఉన్నాయి. ఆడ మనిషి ప్రైవేట్ పార్ట్స్ చూపిస్తున్నాడు అబ్బాయిలాగా. అక్కడ పైనేమో తల చేతిలో పట్టుకున్నట్టున్నాడు తలని. ప్లస్ ఇక్కడ చాలా భయంకరంగా ఉన్నాయి ఇవన్నీ. అక్కడ వేళ్ళు మొలిచినట్టు, ఆ కాళ్ళలోంచి తలలోంచి వేళ్ళు మొలిచినట్టుంది. ఇదేంటో అర్థం కావట్లే నాకైతే. దీనికి సంబంధించిన డేటా ఇన్ఫర్మేషన్ అయితే నాకైతే ఏమీ లేదు. మీకేమైనా తెలిసేటైతే అసలు ఇది ఎందుకు వచ్చింది, ఈ విగ్రహాన్ని ఇక్కడ ఎందుకు పెట్టారనేది మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో మా చెల్లెలు మాత్రం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పింది నాకు, చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్. అసలు నాకు తెలిసి ఇంతవరకు ఎవరు వినుండరు. ఏంటి అని అంటే, పైన ఇక్కడ కేబుల్స్ నుంచి వెళ్తున్నాం కదా, ఆ కేబుల్స్ నుంచి వెళ్ళేటప్పుడు మీరు ధైర్యంగా ఉండండి, ఎలాంటి టెన్షన్ పడకండి. ఒకవేళ కేబుల్ ఇరిగిపోతే నేను పట్టుకోవడానికి రెడీగా ఉన్నా అని చెప్పేసి ఇతను రెడీగా ఉన్నాడట. తన మొండానే తన తలనే పట్టుకున్నాడు. సో మిమ్మల్ని పట్టుకోలేడా? సో ఆ ధైర్యంగా మీరు ఆ ధైర్యంతో మీరు కేబుల్ ఎక్కేసేయచ్చు, ఎక్కిన వాళ్ళు దిగేయచ్చు. సో టెన్షన్ పడకండి, ఇక్కడ ఉన్నాడు మనకి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అక్క కనబడితే ఆ అక్కని అడిగాము, ఏంటక్క దీని చరిత్ర ఏంది, ఎందుకు ఇక్కడ ఏమి డీటెయిల్స్ లేవని అడిగితే ఆమె కొంచెం రీసెర్చ్ చేసి చెప్పింది అనమాట. దీన్ని డీమన్ విత్ ఏ బౌల్ అంటారంట. సో ఒక మగ దయ్యం విత్ ఏ చేతిలో ఒక చిప్ప, చేతిలో ఒక బొచ్చె పట్టుకున్న మగ దయ్యం అనమాట. అది ఎందుకు ఇక్కడ పెట్టారో తెలియదు, మేబీ దిష్టి తగలకుండా కావచ్చు.